అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
December పది రెండు వేల ఇరవై నాలుగు రోజున కరీంనగర్ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. తెలంగాణ తల్లి విగ్రహం రూపురేఖలను మార్చడం తెలంగాణ ప్రజలు జీర్ణించుకోలేరని చెప్పి నాయకులు అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జీవి రామకృష్ణారావు గారు, మేయర్ సునీల్ రావు గారు, మాజీ మేయర్ రవీందర్ సింగ్ గారు, నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్ గారు, మాజీ గ్రంథాలయ కమిటీ చైర్మన్ అనిల్ గౌడ్ గారు, ఏఎంసీ చైర్మన్ మధు గారు, మైనార్టీ నాయకులు షౌకత్ గారు, నాయకులు సంపత్ రెడ్డి గారు, అజీ ప్రసాద్ గారు, నయీం గారు తదితర నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాలు పాల్గొన్నారు.
వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దు వద్దు నాయనా, వద్దు వద్దు నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
జరుగుమానే జరుగుమానే.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ ప్రజలకు ఏమీ చేయలేక, ప్రజల మన్నను పొందలేక ఈ రోజు ప్రజల మైండ్ని మళ్లించడానికి కోసము ఇవాళ సెక్రటేరియట్ లో తెలంగాణ తల్లి రూపము గత ఇరవై సంవత్సరాల కింద ప్రొఫెసర్ జయశంకర్ గారు లాంటి పెద్దలతోటి నిర్మించబడ్డ తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చి సెక్రటేరియట్ లో వాళ్ళ ముందర ఇవాళ కాంగ్రెస్ తల్లి విగ్రహం పెట్టడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. తల్లులు ఎప్పుడు కానీ మారద్దు, తల్లి ఎవరికైనా తల్లే. ఈ రోజు మన దేశ చరిత్ర చూస్తే స్వతంత్రం వచ్చినప్పుడు ఉన్నటువంటి భారత మాత తల్లి విగ్రహాన్ని తెలంగాణ తల్లి విగ్రహాన్ని పోల్చుకుంటే అవి రెండు కూడా సమానంగా ఉన్నాయి. మరి ఆ రోజు నెహ్రూ గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి మా భారత మాత తల్లి విగ్రహాన్ని ఒకసారి మీరు చూడాలని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారికి కోరుతున్నా. మీరు ప్రజల మనసు దోచుకునే పరిస్థితులు లేరు కాబట్టి సోనియా గాంధీ గారి మనసు, రాహుల్ గాంధీ గారి విగ్రహం పెట్టుకొని ఇటు సోనియా గాంధీ గారి దినం రోజు వారి యొక్క పుట్టినరోజు రోజు విగ్రహాన్ని ఆవిష్కరించుకొని ఇవాళ మా తల్లి తెలంగాణ తల్లి కాదు, మా తల్లి సోనియా తల్లి అనే విధంగా మీరు ప్రవర్తిస్తున్నారు. దీన్ని యావత్ తెలంగాణ రాష్ట్ర సమితి, అదేవిధంగా భారత రాష్ట్ర సమితి ప్రజలు దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అందుకోసం ఇవాళ మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి మండల కేంద్రంలో ఇవాళ మా అచ్చు నిజమైన తెలంగాణ తల్లి విగ్రహానికి మేము పాలాభిషేకం చేసి మా నిరసన వ్యక్తం చేస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
మరి పాలాభిషేకం చేయడం జరిగింది. తెలంగాణ తల్లి అనేది ఉద్యమ సమయంలో పద్నాలుగు సంవత్సరాల పాటు అప్పుడున్నటువంటి మేధావులు, అప్పుడున్నటువంటి కవులు, అప్పుడున్నటువంటి ప్రజా సంఘాలు అందరూ కలిసి విగ్రహం రూపకల్పన చేసుకొని తెలంగాణ తల్లి మీద ప్రతిష్ఠింప చేసుకొని మరి దాన్ని మనం గతంలో ఇరవై నాలుగు సంవత్సరాలు కూడా మనం తెలంగాణ తల్లిగా కొలుస్తూ ఉన్నాం. మరి అటువంటి రూపాన్ని మార్చే ప్రయత్నం చేయడం చాలా బాధాకరం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం, మరి వారికి ఎన్నో ప్రాధాన్యత క్రమంలో ప్రజలకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. అవి పక్కకు పెట్టి ఈ విధంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చే ప్రయత్నం చేయడం చాలా బాధాకరం. ప్రజలు ఎవరు కూడా హర్షించడం లేదు. ఎక్కడ కలిసినా, ఎక్కడ ఎవరు నోట విన్నా కూడా ఆ మాటలే వినబడతా ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం సరిదిద్దుకోవాలి. ఎందుకంటే తెలంగాణ తల్లి అనేది మనందరి యొక్క ఆశాదీపం. మనందరం కూడా గతంలో అందరం కూడా తెలంగాణ ఉద్యమ సమయంలో కావచ్చు, మరి ఎంతో కొట్లాడి మన అన్ని పార్టీలు, అన్ని పక్షాలు, అన్ని వర్గాలు కూడా ఒకటై తెలంగాణ సాధించుకున్నాం. ఆ సాధించుకున్న రాష్ట్రంలో గత పది సంవత్సరాలు ఆనందంగా ఉన్నాం. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక ప్రభుత్వం బ్రహ్మాండమైన అవకాశం ఉంది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని వారు ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవాలి, వారు ఇచ్చినటువంటి పథకాలు నెరవేర్చుకోవాలి తప్పితే ఈ విధంగా రంగులు మార్చి రూపులు మార్చే ప్రయత్నం చేయొద్దని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఎంత చేసినా కూడా ప్రజల మనసులో ప్రతిష్ఠితమైనటువంటి రూపాన్ని ఎవరు తొలగించలేరు. కాబట్టి ఇప్పటికైనా ఇటువంటి ఆలోచనలు మానుకోవాలి. తప్పకుండా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో తెలంగాణ తల్లి అనేది ఆల్రెడీ ముద్రించబడ్డది మనసులో. ఆ ముద్రను ఎవరు తొలగించలేరు. తెలంగాణ తల్లి రూపం ఎలా ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి ఆ రూపాన్ని తొలగించే ప్రయత్నం ఎవరి వల్ల కూడా సాధ్యం కాదని తెలియజేస్తాం.
ముఖ్యమంత్రి అయినాకనే ఏమన్నారంటే కేసీఆర్ గారి చేసిన పనులకు ఏవి కూడా ఆనవాయిలు ఉంచో వాటినన్నీ తొలగిస్తామన్నారు. మొదటగా టీజీ అనే పేరు నామకరణం చేసిన టీఎస్ ఉండంగా దాంతో ఒక వంద ముప్పై రెండు కోట్ల నష్టం జరిగింది. ఈరోజు నిన్న జరిగిన తొమ్మిదో తారీఖు నాడు తెలంగాణ తల్లి విగ్రహం అనే పేరు మీద కాంగ్రెస్ తల్లిని పెట్టి ఇది తెలంగాణ తల్లి రూపం ఇదే అన్నారు. నేను ఒకటే ఒక మాట రేవంత్ రెడ్డిని అడుగుతున్నా, ముఖ్యంగా తల్లి అంటే గౌరవించుకునేది, తల్లిని గౌరవించుకునే సంస్కృతి మంది. దేవతలందరికీ ఏమున్నాయి? ప్రతి దేవతకు ఒక విగ్రహం ఉంటుంది నెత్తి మీద. విగ్రహం లేని దేవత ఉందా? నేనేమంటున్నా అంటే అదే మేం ఉద్యమంలో చేసిన తయారు చేసిన తెలంగాణ, అది ఉద్యమంలో మొదలుపెట్టిన తెలంగాణ తల్లి ఇదే గడ్డపై ఇక్కడనే ఎక్కడైతే ఇప్పుడు మనం పాలాభిషేకం చేస్తున్నామో అక్కడనే మొదటి కరీంనగర్ జిల్లాలో తెలంగాణ తల్లి పెట్టడం జరిగింది. దానికి మార్చి నువ్వు కాంగ్రెస్ తల్లిని పెడితే ఎవరు కూడా ఊరుకునేది లేదు. ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖండిస్తుండ్రు. నిజంగా కూడా తెలంగాణ తల్లి మీద నీ గౌరవం కనుక ఉంటే నీ నోరుతో ఎప్పుడు జై తెలంగాణ అనలే, తెలంగాణ తల్లి పేరు తీయలే. మొత్తంలో ఎప్పుడన్నా నీ నోట్లకి జై తెలంగాణ వచ్చిందా? ఉద్యమంలో ఎప్పుడన్నా నువ్వు తెలంగాణ తల్లి గురించి మాట్లాడినావా? ఉద్యమంలో ఎప్పుడన్నా జై తెలంగాణ అన్నావా? ఏది లేదా. నువ్వే సోనియా గాంధీకి దయ్యం అంటే నువ్వే ఈరోజు దేవత అంటున్నావు. కాబట్టి మేము ఈరోజు తెలంగాణ తల్లి ఉన్న పాత తెలంగాణ తల్లినే ప్రతి గ్రామాలలో పెట్టాలి, ప్రతి గ్రామంలో కూడా పాత రూపాన్ని ఉంచాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మేము తప్పనిసరిగా దీనిపై పోరాటం చేస్తాం. ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తేనే వెంటనే తొలగించేది అదే విగ్రహం అక్కడి నుంచే గాంధీ భవన్కు దాన్ని ప్యాకింగ్ చేసి పంపుతాం. జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణకు కూడా ఒక తల్లి ఉండాలి అని తెలంగాణ తల్లిని రూపుదిద్దుకొని మరి భరత మాతకు ధీటుగా తెలంగాణ తల్లిని ఏర్పరచుకొని తెలంగాణ ప్రజల గుండెల్లో తెలంగాణ తల్లిని ఉంచి ఉద్యమ స్ఫూర్తిని కల్పించిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వేరే తల్లిని, కాంగ్రెస్ తల్లిని ఇవాళ అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ నువ్వు ఏర్పాటు చేసినంత మాత్రాన తెలంగాణ తల్లి రూపం మొత్తం తెలంగాణ నాలుగు కోట్ల జనాభాలో తెలంగాణ తల్లి రూపం అలా మనుషులలో ముద్రించబడ్డది. ఆ ముద్రించబడ్డ తెలంగాణ తల్లిని ఎవరు కూడా మార్చే శక్తి నీకు కాదు, నీ జేజమ్మ కూడా లేదని తెలియజేస్తూ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు తెలంగాణ తల్లి విగ్రహం ఉన్న ప్రతి ప్రాంతంలో కూడా ఇలా మేము తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం జరిగింది. ఎవరైనా తల్లిని అవమానపరిస్తే వారు పుట్టగతులు ఉన్నాయి. ఇలా తెలంగాణ తల్లిని అవమానపరిచిన రేవంత్ రెడ్డికి కూడా పుట్టగతులు ఉన్నాయి, ఈ కాంగ్రెస్ పార్టీ కూడా పుట్టగతులు ఉన్నాయని బీఆర్ఎస్ పార్టీ తరఫున హెచ్చరిస్తూ ఇలా తెలంగాణ తల్లి ఇదే ప్రాంతంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్టాపడి ఎంతోమంది ఎన్నో అడ్డంకులు వచ్చిన ఉద్యమకారులందరూ కూడా ఇక్కడ ఒక తెలంగాణ తల్లిని ఏర్పరచుకొని ఇదే ప్రాంతంలో తెలంగాణ తల్లిని ఏర్పరచుకోవడం జరిగింది. ఇదే ప్రాంతంలో ఇవాళ పాలాభిషేకం బీఆర్ఎస్ పార్టీ జిల్లా ఆధ్వర్యంలో మరి నగర పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున కాన్స్టిట్యున్సీకి సంబంధించిన వాళ్ళు కూడా పాల్గొనడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మా జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణరావు గారు, మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు గారు, మాజీ మేయర్ గారు సర్దార్ రవీందర్ సింగ్ గారు, గౌరవ కార్పొరేటర్లు, మాజీ గ్రంథాలయ చైర్మన్ గారు, అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, మాజీ ప్రజాప్రతినిధులంతా పెద్ద ఎత్తున కార్యకర్తలు, ఉద్యమకారులు పాల్గొని తెలంగాణ తల్లి విగ్రహం ఇక్కడ మళ్ళీ అదే మా పాత విగ్రహాన్ని నిర్మించుకుంటామని శపథం కూడా చేయడం జరిగిందని తెలియజేస్తున్నాం.
అన్ని విషయాల్లో కూడా తన అహంకార దర్పాన్ని ప్రదర్శిస్తూ ఈరోజు యావత్తు తెలంగాణ ఆత్మ గౌరవానికి ప్రతీక అయినటువంటి తెలంగాణ తల్లిని కూడా మార్చే ప్రయత్నం చేసి ఈరోజు మార్చినారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, ఏ తెలంగాణ తల్లినైతే ఈరోజు మార్చి నువ్వు తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవాన్ని మీద దెబ్బ కొట్టినావో, రాబో రోజుల్లో నీ అహంకారానికి చెంపపెట్టులా నీ అహంకారాన్ని తగ్గించి నీ అధికారాన్ని దించేసి ఈరోజు తెలంగాణ తల్లిని మళ్ళీ ప్రతి ప్రతిష్ఠించుకుంటాం. తెలంగాణ రాష్ట్రంలో నీవు జోకుతున్నటువంటి నీ జాతీయ అధినాయకత్వ విగ్రహాలన్నింటినీ తొలగించి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ మహాత్ములయు మరియు తెలంగాణ తల్లి విగ్రహాలను పునఃప్రతిష్ఠించుకుంటాం. అదేవిధంగా కరీంనగర్లో కూడా ఇదే వేదికలో మళ్ళీ తెలంగాణ తల్లిని పునఃప్రతిష్ఠించుకొని ఆనాటి నుండి ఈనాటి వరకు ఉన్న ఉద్యమకారుల సత్తా చూపిస్తామని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ. కమలాకరణ నాయకత్వం వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన. జై తెలంగాణ. జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, గంగుల కమలాకరణ నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
వద్దురా నాయన కాంగ్రెస్ పాలన, వద్దురా నాయన కాంగ్రెస్ పాలన, వద్దురా నాయన కాంగ్రెస్ పాలన, వద్దురా నాయన కాంగ్రెస్ పాలన. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జై తెలంగాణ, జై తెలంగాణ.
More updates, more videos, please subscribe, like and share. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.